హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో మైసూర్ పాకు రెండు విధాలుగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఒకటి మెత్తటి మైసూర్ పాకు, ఒకటి గుల్లగా వచ్చే మైసూర్ పాకు అన్నమాట. రెండు కూడా ఒకే పిండితో తయారు చేసుకోవచ్చు కొన్ని టెక్నిక్స్ ఉపయోగించి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఒక మందపాటి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని 2 కప్పులు పంచదార తీసుకుంటున్నాను. 1 కప్పు శనగపిండికి 2 కప్పుల పంచదార పడుతుంది. అలాగే 1 కప్పు నెయ్యి, 1 కప్పు నూనె. మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 2 కప్పుల పంచదారలో నేను 1.5 వరకు కూడా వాటర్ పోస్తున్నాను. వాటర్ కొంచెం తక్కువ తీసుకోండి, నాకైతే కొంచెం ఎక్కువ పోసాను అనిపించింది. సో మీరైతే ఆ పంచదార అనేది మునిగేంత వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరో పక్క స్టవ్ మీద 1 కప్పు వరకు నూనె, 1 కప్పు వరకు నెయ్యి రెండు కూడా సరిసమానంగా తీసుకోవాలి. వీటిని కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఎటువంటి స్మెల్ కానీ ఏదీ లేని ఆయిల్ అయితే బాగుంటుంది. శనగ నూనె అస్సలు వాడకండి, స్మెల్గా ఉంటుంది తినేటప్పుడు. సో ఇక్కడ నూనె వేడవుతుంది. మరో పక్క పాకం చూసుకోవాలి. పాకం అనేది మొదటి తీగ వచ్చేంత వరకు పంచదార కరగబెట్టాలి. మొదటి తీగ ఫస్ట్ ఇలా స్ట్రింగ్ ఉంటుంది కదా, ఇప్పటికైతే ఇంకా రాలేదు. నేను జస్ట్ ట్రై చేశాను కానీ అప్పటికైతే రాలేదు. మళ్ళీ కాసేపు అలాగే కలుపుతూ ఉన్నాను. ఆ తర్వాత మొదటి స్ట్రింగ్ వచ్చేంత వరకు కూడా మనం పంచదార పాకం పట్టుకోవాలి. మరీ ముందుగానే శనగపిండి వేసేస్తే బాగా మెత్తగా అయిపోయి పొడి పొడిగా వచ్చేస్తుంది మైసూర్ పాకు. బాగా గట్టిగా అయిందాక ఉంచితే గట్టిగా అయిపోతుంది అనమాట. సో మనం ఫస్ట్ తీగ వచ్చేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత జల్లించిన శనగపిండి ఉంటుంది కదా, ఆ పిండినంతా కూడా ఇందులో వేసేసి గడ్డలు కట్టకుండా ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి. ఇది చేసేటప్పుడు ఇద్దరుంటే చాలా ఈజీగా అవుతుంది. ఇదైతే నేను ఒక్కదాన్నే చేశాను, సో కొంచెం టైం తీసుకున్నాను. ఇలా మొత్తం కూడా బాగా ముద్దలు లేకుండా కరిగిపోవాలన్నమాట. శనగపిండి పంచదార పాకం మొత్తం కలిసేటట్టు బాగా కలయబెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఈ శనగపిండి అనేది బాగా ఉడకాలి. బుడగలు వచ్చేంత వరకు కూడా పైన బుడగలు తేలుతుంది. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవడం వల్ల అలా పలచగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు బాగా ఉడికిన శనగపిండిలో పెద్ద గంటతోటి ఒకేసారి కాకుండా ఒక్కసారిగా పోసుకుంటూ చిన్న చిన్నగా ఒక్కొక్క గంటె యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కలిపే టైంలో అడుగంటకుండా మనం దగ్గరుండి చూసుకోవాలి. మైసూర్ పాక్ చేసేటప్పుడు అటు ఇటు తిరుగుతూ ఆడుతూ పాడుతూ చేయాలంటే కుదరదండి. రెండు చేతులు పనిచేస్తూనే ఉండాలి. ఒక పక్క ఆయిల్ వేసుకుంటూనే మరో పక్క చేత్తో కలుపుకుంటూనే ఇదంతా కూడా బాగా అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఎంతవరకు అంటే ఆ గిన్నెని పిండి అనేది వదలాలన్నమాట. బయటికి ఆయిల్ అనేది బయటికి రావాలి. అలా వచ్చిన వెంటనే మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉన్న తర్వాత మనం ఈ mysore pak రెడీ అయింది లేనిది ఎలా తెలుస్తుందంటే, ఆయిల్ అంతా పైకి వచ్చేసి బాగా పొంగుతుంది. అందులో ఆయిల్ వేడిగానే ఉండాలి, ఇది వేడిగానే ఉండాలి, పక్కన ఆయిల్ కూడా వేడిగానే ఉండాలి. రెండు వేడిగా ఉండేటట్టు చూసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి చేసుకుంటూ ఉండండి. కొంచెం చేయి కాలుతున్నట్టు అనిపిస్తుంది కానీ జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా అయిపోయింది. ఇలా ఉన్న ఆయిల్ అంతా కూడా నేను పోసేసాను. నూనె ఆయిల్ రెండు, సారీ నెయ్యి ఆయిల్ రెండు కలిసి ఉంది కదా, అవంతా కూడా ఇందులో ఎంతవరకు పడుతుందో అంతవరకు అది పీల్చుకునేంతవరకు ఇలా చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఇది మెత్తటి మైసూరు పాకానికి పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఎక్కువసేపు ఉంచడం లేదు, కొంచెం బుడగలు వచ్చినాయి అనుకున్నప్పుడు ఆయిల్ అంతా కూడా పోసేసి నెక్స్ట్ ఒక ట్రేలో మనం ముందుగానే ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టుకోవాలన్నమాట. వేడిగా ఉంటుంది, వెంటనే పోసేసేయాలి. ఇలా వెంటనే తీసేస్తే కనుక మెత్తటి mysore pak అనేది మనకి రెడీ అవుతుంది. ఇలా ట్రేలో వేసిన తర్వాత దాదాపు ఒక 1 అవర్ వరకు కూడా పక్కన ఉంచేసి కట్ చేసుకుంటే పీసులు అనేవి మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇక నెక్స్ట్ gulla mysore pak కోసం సేమ్ అలాగే ప్రిపరేషను, కానీ కాకుంటే ఇంకొక కప్పు వరకు కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే ఇలా mysore pak తయారు చేసుకున్న విధానం సేమ్ ప్రాసెస్లోనే ఎక్కువసేపు స్టవ్ పై ఉంచేసి బాగా గట్టిపడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపితే అది అడుగంటకుండా పైకి విడిగా వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా వెంట వెంటనే ఆయిల్ పోసుకుంటూ అడుగంటకుండా చూసుకోండి, దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి. ఇదంతా కూడా ఇప్పుడు mysore pak వేయడానికి రెడీ అయిపోయిందనమాట. అలాగే మరొక ట్రేలో ఆయిల్ అంతా కూడా పోసేసుకొని ముందుగానే ట్రే రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు.
ఉన్న ఆయిల్ అంతా కూడా వేసేసి వెంటనే ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, గుల్లగా వచ్చేస్తుంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. దానిపైన అంతా కూడా ఆయిల్ ఎక్కువైపోతే తర్వాత మనం కొంచెం సేపటి తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు. ఇక హాఫ్ అన్ అవర్కి వల్ల మనం కట్ చేసుకొని పీసులుగా కట్ చేసుకోవడమేనండి. అంతేనండి, gulla mysore pak రెడీ అయిపోయింది. కట్ చేసిన వీడియో అయితే మిస్ అయిందండి, నాకు తెలియకుండా కట్ చేసేసారు పిల్లలు. సో ఆ క్లిప్స్ అయితే మీకు ఇవ్వలేకపోయాను. Thank you so much for watching.